మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కర్జీ జంగల్ పెట్ గ్రామ పంచాయతీలోని ఒగ్గు శంకర్ పూజారి మాట్లాడుతూ గుడిచింత మందల మల్లికార్జున స్వామి దేవస్థానం మల్లికార్జున స్వామి భ్రమరాంబ గొల్లక్షేత్రమ్మల కళ్యాణ మహోత్సవం జాగరణ నాగవల్లి పెద్దపట్నాలు వేసి ఒగ్గు పూజారులతో జాతర జరిగింది. వివిధ మండలాల నుంచి ప్రజలు మహిళల కుటుంబాలతో వచ్చి దేవుని దర్శనం చేసుకున్నారు.
మాది తెలంగాణలో మంచిర్యాల జిల్లా నియోజకవర్గం బెల్లంపల్లి నెన్నెల మండలం కర్జీ జంగాలపేట గ్రామం. అందులో మళ్ళా రిజర్వ్ ఫారెస్ట్లా ఇటు బద్దెంపల్లి, నక్కలపల్లి, సావనపల్లి, కోనంపేట, భోగంపల్లె ఈ నాలుగు ఊళ్ళ మధ్యలో మేము చిన్నగా ఉండంగా మా బాపు నన్ను గొర్రెల మేకలకు చిన్నప్పుడు తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన వల్లే అప్పుడు మందల పోషమ్మ, బొగ్గల పోషమ్మ అని తెలియదు. ఈ అడిపొన్న పెట్టుకొని మేము ఊళ్ళల్లో పోయేది ఉంటే బొగ్గల పోషమ్మ అవుతుందని అడవిలోనే తిరిగేటోళ్ళం. తర్వాత మందలు పెట్టుకొని పండంగా ఆ గొర్రెలు మేపుకుంటారంగా పొదలోపల మాకు ఈ చింతల కింద ఆ విగ్రహం మందల కనిపించింది. ఆ వర్షం కొట్టింది, గొర్రె తొక్కినాక పుట్ట ఉర్రింది, అందుకెళ్ళి దేవుని విగ్రహం కనిపించింది. ఈ ఆ విగ్రహం కనిపించిన వల్లే మా బాపు మేము అందరం పోయి ఈ చుట్టూ నాలుగు ఊళ్ళోనూ బద్దెంపల్లి, నక్కలపల్లి, సామనపల్లి, ఆ కోనంపేట, కర్జీ జంగాలపేట ఈ ప్రజలకందరికీ ఆ చింతల కింద పొదలోపల ఏదో విగ్రహం ఉన్నదని మేము చెప్పంగానే జనమంతా వచ్చి చూసిండ్లు. ఆ నీళ్ళతోటి పాలతోటి అభిషేకాలు చేసి ఇది మల్లికార్జునుడు అని నిర్ణయించిండ్రు. మల్లికార్జునుడు అని నిర్ణయించిన వాళ్ళే ఆ కాడికి వెళ్ళి మేము పూజారులుగా పూజారిగా చేస్తున్నాము. ఈ జనం కూడా ఈ భక్తునికి మొక్కుతే కొంగు బంగారంగా ఆశీస్సులు తొవ్వల తోడుగా దారే దాపాయి పంట పాడి ఏదైనా గొడ్డు గోరవైనా పాడి పంటలకైనా మందల గుడిసింతల మల్లికార్జునుడు అని వాళ్ళు ఆది చేసుకొని పోతే సంతు లేని వారికి సంతానం, వాళ్ళ సంసారాలు మంచిగా ఉంటాయి. కాబట్టి ఆ భగవంతుడు అంటే మాకు కొంగు బంగారం అని ఈ యమలపల్లి మండల్, నెన్నెల మండల్, ఇట్లా భీమిని కన్నెపల్లి మండలు, భీమవరం మండలం, ఇట్లా చుట్టూ ప్రజలందరూ వస్తారు. ఆ సట్టిలా సట్టికి బోనాలు నడుపుతాం. ఈ కార్ కార్తీక పున్నానికి చెన్నూరు గంగ.